అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెంలో శతకం పట్టు వద్ద వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అమ్మవారి అలంకరణకర్త ఉదయగిరి చంద్రశేఖర్ సమక్షంలో నాలుగవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సహస్రనామ పూజలు, పసుపు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో మాలధారణ భవానీలు భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొంది ఉన్నారు. ఈ సందర్భంగా శ్రీ పరిపూర్ణానంద బృందం వారు అన్నపూర్ణాదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని ఆలయంలో అమ్మవారి పాటలతో భజనలు చేశారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban and Finance and Infrastructure Development Corporation chairman, Anakapalli మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ ఆర్థిక సాయంతో రెండు వేల మందికి అన్న సమరాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించారు. అదేవిధంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవం పురస్కరించుకుని వివిధ ప్రాంతాల వారిచే కోలాట నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అలాగే కర్రి రమేష్ జ్ఞాపకార్థం ఎస్ఎల్జీటీ కర్రి సన్యాసినాయుడు ఆర్థిక సాయంతో నాటక మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పాల్గొని ఆయన చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి నాటికలు ప్రారంభించారు. భారీ సెట్టింగులతో ఏర్పాటు చేసిన ఈ నాటికలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, శ్రీ పరిపూర్ణానంద బృందం సభ్యులు వరలక్ష్మి మాట్లాడుతూ శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్నాయని, అందులో భాగంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు భక్తులకి రోజుకొక అవతారంలో భక్తులకి దర్శనమిస్తున్నారని, ఈ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకి దర్శనమిచ్చారని తెలిపారు. అమ్మవారిని దర్శించుకునేందుకే నిత్యం తండోపతండాలుగా భక్తులు ఆలయానికి తరలివస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. అలాగే దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా విశేష పూజలు, హోమాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ప్రజలందరికీ శ్రీ కనకదుర్గమ్మ వారి కృపా కటాక్షాలతో సుఖశాంతులు, సిరి సంపదలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొణతాల మురళీకృష్ణ, కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, కర్రి సన్యాసి నాయుడు, కెఎం నాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నీతో పాటు వచ్చే అమ్మాయిలతో ఇలాగే చెప్తావా? ఈ మాటలు నేను రోజు వినేవే.
నీకు రొటీనే కావచ్చు, బట్ నా లైఫ్ లో ఫస్ట్ టైం ఇలా ఓ అమ్మాయి బాగుంది.
అమ్మాయిని పొగడ్తలతో ముంచేస్తే ఆ పొందు మాకు పసందుగా ఉంటుందని మీ మగాళ్ళకి బాగా తెలుసులేండి. అవును, ఇంట్లో మీరు ఒకరేనా?
మేమందరం కూడా శ్రీ పరిపూర్ణానంద గారి శిష్యులం శ్రీపీఠం నుంచి ఈ రోజు ఇక్కడ అనకాపల్లి గవరపాలెం సతతం పట్టులో ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి వచ్చామండి. ఇక్కడ పారాయణ తదితర కార్యక్రమాలన్నీ అయినాయి. ఈ రోజు అమ్మవారి అవతారం అన్నపూర్ణాదేవి అవతారం. ఈ రోజు చాలా కమిటీ సభ్యులందరూ కూడా మాకు చాలా విధాలుగా సహకరించారు. అమ్మవారి దర్శనం అయితే చాలా అద్భుతంగా ఉందండి, అన్నపూర్ణాదేవి దర్శనం. అలాగే పన్నెండవ తారీఖు ఇక్కడ నవదుర్గల ఊరేగింపు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది ఇక్కడికి వస్తూ అన్ని జరుగుతాయి. కానీ అన్ని ఏర్పాట్లు కూడా కమిటీ వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో ఎవరికి ఎటువంటి లోటుపాట్లు కలగకుండా చేశారండి. అంతా కూడా చాలా బాగుంది. మాకు ఇక్కడ ఈ పారాయణానికి అవకాశం కల్పించినందుకు చంద్రశేఖర్ గురూజీ వారికి, కమిటీ సభ్యులందరికీ కూడా మా గ్రూప్ అందరి తరపున, మా ఓం శక్తి సత్సంగం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
భక్త జనావళికి అందరికీ కూడా నమస్కారాలండి. శరణ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు అనకాపల్లి గవరపాలెం సదకం పొట్టు వద్ద వెలసి ఉన్న శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఈ రోజు అమ్మవారు అన్నపూర్ణ అమ్మవారు అన్నపూర్ణ అమ్మ తల్లిగా దర్శనమిస్తున్నారు ప్రజలకి. మరి తండోపతండాలుగా భక్తులు అందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శనం కూడా చేసుకుంటున్నారు. మరి శరణ నవరాత్రులు మొదలుకున్న దగ్గర నుండి కూడా మరి ప్రతిరోజు కూడా ఒక రెండు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం మాజీ శాసనసభ్యులు ఇలా గోవింద సత్యనారాయణ గారు ఆర్థిక సాయంతో ప్రతిరోజు కూడా నిర్వహిస్తున్నామండి. అలాగే అమ్మవారి గుడి దగ్గర నుండి మాలధారణ మేము భక్తులు వేసిన దగ్గర నుండి కూడా అమ్మవారి గుడి దగ్గర నుండి రథం బయలుదేరిందండి. ప్రతిరోజు కూడా ఈ తల్లి సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా అనకాపల్లి గవరపాలెంలో ఉన్నటువంటి ముఖ్య వీధుల్లోని పురవీధుల గుండా కూడా అమ్మవారు ప్రజలకు దర్శనమిస్తున్నారు. అలాగే మరి తొమ్మిదో తారీఖుని సరస్వతీదేవి అవతారం రోజున సుమారు పదిహేను వందల మంది పిల్లలకి సరస్వతి పూజలు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఆ రోజు రాత్రి జరిగే కార్యక్రమంలో భాగంగా మరి అనకాపల్లి జీఎంసీ కార్మిక సోదరులు, కార్మిక పారిశుద్ధ సోదరులందరికీ కూడా వారికి బట్టల పంపిణీ కూడా జరగడం కూడా జరుగుతుంది. అలాగే పదో తారీఖుని సుమారు తొమ్మిది వేల మందికి మరి కాండ్రేల నాయుడు భాగ్యలక్ష్మి, అలాగే మల్ల జగ్గప్పారావు మోహిని దంపతుల సహకారాలతోని వాయినాల కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతిరోజు కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల నాటక ప్రదర్శనలు కూడా గౌరీ సేవా సంఘం వారి ప్రోత్సాహంతో మల్ల జగన్నాథ హాల్లోని మా కర్రీ సన్యాసి నాయుడు గారు ఆర్థిక సాయంతో నిర్వహించడం కూడా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాల్లోనే భాగంగా మరి దసరా రోజున మేము నిర్వహించే అతి భారీ పండగని మరి భక్తులందరూ కూడా తిలకించి జయప్రదం చేస్తారని కోరుతూ, అలాగే వివిధ రాష్ట్రాల నుండి మేళవేషాలు, అలాగే భారీ లైటింగ్ కటౌట్లు, అలాగే భారీ స్టేజ్ ప్రోగ్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు ప్రజలందరూ కూడా తిలకించి దసరా నవరాత్రుల్లోని అమ్మవారిని తొమ్మిది నవదుర్గలని దర్శించే భాగ్యం దసరా రోజున జరుగుతుంది. మరి ఆ దసరా రోజున ఆ దొరికే ఆ భాగ్యాన్ని ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు.